హలో అండి, welcome to Sam style. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను వంకాయతో. దీని పేరు వంకాయ ఆవా కర్రీ. ఎప్పుడైనా విన్నారా? సో ఇప్పుడు చూడండి, చాలా బాగుంటుంది వంకాయని ఆవాలతో చేసుకోవడం కర్రీని. దీనికి మనం వంకాయలు ఒక ఆలు తీసుకున్నాను. నేను ఆలు ఎక్కువ తిన్నాను కాబట్టి ఒకటే తీసుకున్నాను. వీటిని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని వాటర్లో నానబెట్టేసుకోవాలి. కట్ చేసిన వెంటనే వంకాయలు కానీ ఆలు కానీ వాటర్లో ఉప్పేసి నానబెట్టుకోవాలి. దానివల్ల దానికి ఉన్న చేదు వగరు అన్నీ పోతాయి. అలానే కలర్ కూడా మనకి చేంజ్ అవ్వదు. సో దీనికి కావాల్సింది ఫస్ట్ మనం ఒక పేస్ట్ని రెడీ చేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి, మీకు ఎంత కావాలో అంత కారం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే ఒక స్పూన్ ఆవాలు. వీటిని మిక్సీ వేసుకోండి. కొన్ని వాటర్ వేసేసి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మెయిన్ మనకి ఇదే అనమాట. మనం ఆవాతో అన్నాం కాబట్టి ఆవాలు మస్ట్ అండ్ should. వీటిని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. దీంతోనే చాలా మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇలా మిక్సీకి వేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకున్నాక ఒక కడాయి స్టవ్ పైన పెట్టేసి ఆయిల్ వేడి వేడి చేయండి. ఇప్పుడు అందులో జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి మూత పెట్టేసి జస్ట్ సెకండ్స్ అంతే, అది రెడ్గా అయ్యేంతవరకు వేయించేసుకొని దాంట్లో ఇప్పుడు మనం వాటర్లో నానబెట్టుకున్న వంకాయలు ఆలుని దాంట్లో వేసేసి కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక two minutes or five minutes ఉడికించండి. అవి మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికాయి అన్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆవాలు, వంకాయ సారీ ఆవాలు, వం ఎల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ అలానే పచ్చివే మనం గ్రైండ్ చేసుకున్నాం. ఏవి మనం ఏమి రోస్ట్ చేయలేదు. సో వీటిని గ్రైండ్ చేసి వేసి ఆ పేస్ట్ని వేసేసుకోండి. ఇప్పుడు దాంట్లో లాస్ట్కి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. దాంట్లో మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్లో. అంతే, కర్రీ రెడీ. దీన్ని మీరు చపాతీతో కానీ రైస్తో కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్.